మరి పదండి కలెక్షన్ ని మనం తొందరగా చూసేద్దాం, అస్సలుగా ఆలస్యం చేయకుండా. ఇగో చూడండి, బెనారసి ఫ్యాబ్రిక్ లో తెచ్చేసాము. ఎంత బ్యూటిఫుల్ వీవింగ్ ఇచ్చేసారు, జరీ వీవింగ్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చేసింది. అసలు ఆ పళ్ళు చూసేద్దాం. పళ్ళు అయితే హైలైట్ అండి, రిచ్ పళ్ళు ఇచ్చేసారు, జర్కన్ డైమండ్స్ ఇచ్చేసారు. ఫినిషింగ్ చూడండి ఎంత ప్రిట్టీగా ఉందో. ఒకసారి ఆల్ ఓవర్ వీవ్ అనేది ఎలా వచ్చేసిందో నేను ఒక్కసారి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బ్యూటిఫుల్ వీవ్ వచ్చేసిందో, చాలా బాగుంది కదా శారీ అయితే బాగుంటుంది. కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి ఇందులో మోర్ కలర్ ఆప్షన్స్ అనేది చూడడానికి దొరుకుతుంది. ఇంకొక కలెక్షన్ అనేది ఎలా చేసిందో మనం చూసేద్దాం. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ సాటన్ సిల్క్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసింది, ఎంత బాగుందండి. మరి ఇలాంటి శారీస్ సిల్క్ శారీస్ లో వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అంటే ఎవరైనా కానీ పెట్ ఇట్లాంటి కలెక్షన్ ని పెట్టుకోవాలనే చూస్తారు కదా, వాళ్ళ షాప్ లో అయినా కానీ లేకపోతే షోరూమ్ లో అయినా కానీ ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకోవాలని చూస్తారు. మరి మీరెందుకు వీడియోని చూస్తూ ఉండిపోతారా? అస్సలకి అట్లనే చూస్తూ ఉండిపోతే టైం అంతా వేస్ట్ అండి. ఎప్పటి వరకు అని చూస్తూ ఉంటారు చెప్పండి, టైం అంతా వేస్ట్. అందుకే ఆలస్యం చేయకండి, స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా నెంబరు, ఆ నెంబర్కి తొందరగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి కలెక్షన్ ఎవరైనా కానీ ఇంత తక్కువ ధరకు దొరుకుతుందంటే ఎవరు మిస్ కారు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇది కూడా చూడండి, డైమండ్స్ ఇచ్చేసారు. ఇందులో వచ్చేసి సిరోస్కి వర్క్ ఇచ్చేసారండి ఇది. అండ్ జరీ బార్డర్ ఇచ్చేసారు, జరీ తోటి మొత్తం వీవింగ్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి బార్డర్ లెక్క ఇచ్చేసారు. అండ్ ఇందులో థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, అది కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది. అసలు ఫినిషింగ్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా సాఫ్ట్ సిల్క్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసింది అన్నట్టు. నెక్స్ట్ అనేది చూసేద్దాం. నెక్స్ట్ మన దగ్గర అయితే ప్రతి ఒక్కటి వచ్చేసి కలెక్షన్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీలోనే ఉంటుంది. ఇది కూడా చూడండి, అసలు కలర్ చూడండి, ఆ కలర్ కి కాంబినేషన్ గా జరీ తోటి వీవింగ్ చూడండి, బాగుంది కదా, డెఫినెట్ గా బాగుంటుంది. నేను కదా ఖుషి కదా, ఖుషి మీకోసం ఇలాంటి కలెక్షన్ తెస్తుంది అంటే మీకు నచ్చకుంటే అస్సలకే ఉండదు. చాలా మందికి నాకు ఇష్టమైన డిజైన్స్ అండ్ నాకు ఇష్టమైన కలర్స్ మాత్రమే చాలా మందికి నచ్చుతాయి అన్నట్టు. ఎందుకంటే నేను best and best quality and best and best design తో మీకోసం తెస్తామన్నట్టు. ఎందుకంటే మీరు కదా, మీరు ముందు పోతేనే కదా మంచిగా, అంటే మీది భవిష్యత్ అవుతుంది మంచిగా. ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. ప్లస్ ఏంటిదంటే ఇందులో మొత్తం వచ్చేసి శారీలోనే వీవింగ్ వచ్చేసింది, జరీ వీవింగ్ వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు ఇచ్చేసారు. పళ్ళు ప్లస్ ఏంటిదంటే బార్డర్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లోనే ఉంది. బాగుంది కదా. అండ్ ఫినిషింగ్ అయితే అంతే బెస్ట్ ఫినిషింగ్ లో అనేది మీకు అనేది చూడడానికి దొరుకుతుంది. నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా soft silk fabric, silk satin fabric లో ఇచ్చేసారండి. అది కూడా జిగ్జాగ్ డిజైన్ లో వచ్చేసింది, జరీ వీవింగ్ తో వచ్చేసింది. మొత్తం ఒకసారి ఇలా అని నేను మీకు చూపించడం జరుగుతుంది. ఎలా వచ్చేసిందో ఒకసారి మీకు అనేది ఐడియా ఇచ్చేస్తాను.
చూడండి, ఇలా ఇచ్చేసారు శారీ. అసలు కలర్ చూడండి, ఇంగ్లీష్ కలర్ లో ఇచ్చేసారు. ఎంత ప్రిట్టిగా డిజైన్ వచ్చేసింది. ఎంత ఎంత అంటే ఎంత ముద్దుగా అసలుకి డిజైన్ అనేది ఎంత చక్కగా ఇచ్చేసారు. బాగున్నాయి కదా కలర్స్ కూడా అంతే బాగుంటాయి. ఇందులో four colours, six colours, twelve colours అనేది ప్యారిటీలో చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. ఇది ఇది కూడా చూడండి, ఎల్లో కలర్ లో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కాటన్ బేస్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసారు. ప్లస్ ఏంటిదంటే జరీ వీవింగ్ అండ్ సిరోస్కి వర్క్ తో మీకు చూడడానికి దొరుకుతుంది. ప్లస్ ఇందులో ఇంకొకటి కూడా వచ్చేసింది, ఏంటిది? థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. థ్రెడ్ వర్క్ వచ్చేసింది ఇక చూడండి. And red colour and mehndi colour లో మీకు థ్రెడ్ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది.